క్యాతనపల్లి కాంగ్రెస్ లో నాయకులకు ఏమైంది? ఒత్తిడి గురవుతారా, లేకపోతే చేసిన తప్పులకు భయపడుతున్నారా? అసలు ఏం జరుగుతున్నది? ఈ రోజు ఒక దళిత నాయకుని, వాళ్ళ పార్టీ వాడే, పక్క పార్టీ వాడు కాదు, ఇంకేదో చేసినోడు కాదు, అవమానంతో అంటే అనుమానంతో ఇంకో పార్టీకి సహకరిస్తాడని, సరే టికెట్ ఆశించి ఉండొచ్చు, లేకపోతే రాలేదు కావచ్చు, ఇంకోటి చేస్తుండొచ్చు. ఆయన క్లియర్ గా చెప్తున్నాడు, నన్ను ఫలానా వాళ్ళు దాడి చేసారు, ఫలానా వాళ్ళు ఇది చేసారు, డబ్బులు అడిగారు అని. ఆల్రెడీ చాలా కాలంగా అంటే ఈ ఐదారు రోజుల నుంచి ఒక కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులతో కలిసి డబ్బులు అడుగుతున్నారు, టికెట్లకు సంబంధించి కూడా అమ్మకాలు జరిగినాయి, కొనుగోలు జరిగినాయి, ఇదంతా జరుగుతా ఉందని చెప్తే పెద్ద నాయకులు పట్టించుకునే వాళ్ళు లేదు. పెద్ద నాయకుడు అంటే ఎవరు? మినిస్టర్ వివేక్ గారు. ఆయన అసలు ఏది లేదు, కేవలం సింగరేణి గురించి మాట్లాడిండు, అవి మాట్లాడి అంతా చేసిండు, అయిపోయింది. ఇప్పటికి పోలింగ్ ముగిసిపోయింది. కానీ కాంగ్రెస్ లో ఈ దాడుల సంస్కృతి ఏంటి? చాలా కాలంగా అసలు అధికారంలో లేదు. ఎక్కడ? క్యాతనపల్లిలో, మందమర్రి మండలంలో. ఎందుకు లేదు అంటే కొంతమంది నలుగురు ఐదుగురు నాయకుల వ్యవహార శైలి వల్ల మేము నలుగురమే ఉండాలి, ఇంకోళ్ళు ఎవరు ఎదగద్దు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే ఓడిపించుకునే సంస్కృతి ఉందని వాళ్ళు చెప్తా ఉంటారు. ఇప్పుడు కూడా కాదే నలుగురం ఉండాలనుకున్నారా? అసలు ఏం జరిగింది? నిజంగా ఇదంతా ఒక దౌర్భాగ్యకర పరిస్థితి. చాలా కాలంగా అధికారం కోసం కొట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పనులు చేసి, మంచి కార్యక్రమాలు చేసి, మంచిగా ప్రచారం చేసుకుని నిలుపుకునేది పోయి ఈ సంస్కృతి ఏంటో అర్థం కావడం లేదు. సరే, ఏదేమైనా కూడా ఇప్పుడు క్యాతనపల్లిలో ఇది జరిగిన ఇష్యూ చాలా చాలా విభేదాలకు దారితీస్తున్నది. దీన్ని బీఆర్ఎస్, సిపి, బీజేపీ వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు. ఒక దళిత యువకుడి మీద, దళిత నాయకుడి మీద జరిగిన దాడిగా వాళ్ళు ఇది చేస్తున్నారు. సరే, ఇది పక్కకు పెడితే ఫలితాల తర్వాత చాలా చాలా మార్పులు, గొడవలు, ఘర్షణలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఎవరెవరో కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీలోనే అనుకుంటున్నారు. సరే, ఏదేమైనా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తుండండి DSP Medias.
మొదటి నుండి గోపాలరాజు నెంబర్ తిరుగుతాడు.
ఎరికేనా? ఇవాళ ఏం చేసినావు, రేపు ఇంకొకళ్ళు నేస్తావు. నీకు అధికారం ఉంటే ఉండొచ్చు, మేము కాదంటలేము. అధికారానికి నువ్వు అన్నిట్లో మంచిగుండు.
ఇప్పుడు వాడిని వాడిని పట్టుకొచ్చి నాకు కాళ్ళు మొక్క పిచ్చి పట్టుకోలే లేపాలి ఈ నుండి.
అరే నీకు అధికారం ఉంటే ఉండని.
లేవండి సార్, లేవండి, లేవండి సార్, లేపండి
మీరు ఆగుండ్రి.
అన్న పోడా అనుకుంటా కొట్టుకుంటా పోయిండట రఘునందన్ అన్న.
నువ్వు లేవు, నువ్వు లేవు. నువ్వు బస్ నేను మాట్లాడతా. నేను సూరి సూరి నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను
నన్ను ఎందుకు కొట్టింది రావాలి రామరెడ్డి? నన్ను ఎందుకు కొట్టింది అన్న? నన్ను ఎందుకు కొట్టింది? పిలిపి అన్న, పిలిపి,
అద్దన్న ఇది పంపి ఉంచొద్దన్న
నేను మాట్లాడతా,
ఆయన ఏ పార్టీలో ఉంటలేడు.
అన్న మీకు మీకు మర్యాద ఇస్తానా
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
పిలిపి అన్న, అన్న
నా మాట విను. నేను మాట్లాడతా, నేను పిలిపిస్తా, నేను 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 మాట్లాడతా.
ఇదే రామారెడ్డి పిలిపి.
నేను నువ్వు ఒక్కసారి లేవు.
నేను నాకు భయం ఉన్నా అన్న, నన్ను చంపుతా అన్న.
మరి ఎందుకు కొట్టిండు చెప్పమరని?
నువ్వు అవసరం పోలీసు సూరి అవసరం కాంప్లైంట్ కాంప్లైంట్ ఇద్దాం, అన్ని చేద్దాం.
భయం ఉన్నది నాకు, నాకు బెదిరిస్తాను నన్ను, నువ్వు ఉన్నావు ఉండవు అని చెప్తాను.
నీకు
భయం అవుతాను నాకు.
నా మాట నా మాట విను, అంతే.
ఎందుకైనా ఉన్నా నన్ను ఎందుకు నస్తాడు? నేను ఎందుకు నస్తాడు?
క్యాస్ట్ ఫీలింగ్ అనుకుంటారు ఓట్లు ఎక్కడిది?
నేను అన్నతోన్నా ఆయన రెడ్ అయితే నన్ను.
మీకు నేను
ఎవరికి వాళ్ళే రెడ్డిస్.
నేను మొన్న అభ్యర్థిగా ఆశించిన ఆశించిన దానికి టికెట్ అనేది D C C president Congress party Raghunath Reddy అనే వ్యక్తి ఐదు లక్షలకు టికెట్ అమ్ముకొని నేను ఇంటికి పోతున్న తరుణంలో ఇదే వెహికల్లా నీలం శ్రీనివాస్ గౌడ్, రఘునాథ్ రెడ్డి, టిప్పు సీను, సిద్ధు వీళ్ళందరూ కలిసి కారెక్కుతావా కారెక్కవా అని బెదిరించి నేను ఎక్క అని చెప్పన్నందుకు నన్ను కొట్టి గల్లని చెప్పి ఇష్టం ఉన్నట్టు చంపుతాను బెదిరించి దొంగ రాజకీయం రఘునాథ్ రెడ్డి డిసిసి ప్రెసిడెంట్ ఆడు నన్ను కొట్టడానికి ఏంది ఆడు అనకు ఏమాది వచ్చింది. నేను ఎస్సీ క్యాండిడేటు, నేను మన్నపోని, నన్ను కొట్టడం ఏంది? ఇదే రఘునాథ్ రెడ్డి డిసిసి ప్రెసిడెంట్. నేను ఇంటికి పోతున్నా, నేను పోతున్నా ఇంటికి పోతున్నా రానా అని చెప్పన్నా, అయినా కూడా నా దౌర్జన్యంగా కారుకే పోయి నెక్కనందుకు నన్ను గల్ల గల్లబట్టి చింపి కొట్టడం జరిగింది.